హలో అండి, నమస్తే అందరికీ. సో మీరు గుర్తుపట్టే ఉంటారు నన్ను, Rojasri అండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి. హా, నాకు ఇప్పటి వరకు వచ్చిన వాచ్ అవర్స్ అయితే పోయినట్టేనండి. గోవిందా గోవిందా. ఎందుకు ఏమిటో అని చెప్పి అయితే మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎవరైనా ఒక చా ఒక పని చేసేటప్పుడు ఏదో ఒకటి అయితే ఆశించే కదా చేస్తారు. అదేనండి, ఇప్పుడు యూట్యూబ్ అంటే మామూలు విషయం కాదు. ఎంతో కొంత డబ్బులు వస్తాయనో రావాలన్న ఒక ఉద్దేశంతోనే స్టార్ట్ చేస్తారు కదా. సో ఆ ఉద్దేశంతో అయితే రా- ఉద్దేశంతోనే నేను రావడం జరిగిందండి యూట్యూబ్లోకి. సో డబ్బులు వస్తాయేమో అన్న ఆలోచనతోనే, కానీ దాని ముందు ప్రాసెస్ ఏంటి, వెనక ప్రాసెస్ ఏంటి ఏం తెలుసుకోకుండానే ఏదో ఇద్దరు చేతుల మీదకైతే ఛానల్ క్రియేట్ అయితే అయిపోయిందండి. నా ఒపీనియన్తోనే స్టార్ట్ అయిపోయింది. సో నా ఫోకస్ ఏంటంటే మొత్తం షార్ట్సేనండి. లాంగ్ వీడియోస్ లాంగ్ వీడియోస్ మీద అయితే ఇంత కూడా లేదు. లేకపోయినా సరే స్టార్ట్ చేయడం అయితే అవి కూడా కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇంతకీ నా ఛానల్ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అవుతుందండి. నిన్నటికి ఏప్రిల్ ఫోర్టీన్త్కి నిన్ననే వైటీ స్టూడియో నుంచి అయితే ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది, it's your channel first birthday అని చెప్పి. సో చాలా హ్యాపీగా అనిపించింది, కానీ ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. ఈ సంవత్సరం బట్టి చేస్తున్నాను కదా. హా, ఏం చేస్తాం, చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే అంటారేమో. సో అదేదో ఫస్ట్లోనే అన్నీ తెలుసుకొని స్టార్ట్ చేస్తే బాగుండేదేమో అనిపించింది. కొంతమంది కొన్ని సజెషన్స్ ఇచ్చారు తెలిసిన వాళ్ళు కూడా, కానీ నేను లైట్ తీసుకున్నాను అనమాట, పట్టించుకోలేదు అంత ఇదిగా సరే. సో ఇప్పుడు ఆలో ఆలోచిస్తుంటే అర్థమవుతుంది, అరే కరెక్ట్గా ఫోకస్ చేయలేకపోయాని, పట్టించుకోలే అని చెప్పింది అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పి ఇప్పుడైతే తెలుస్తుంది. సో అదన్నమాట. నాకు వచ్చిన నాలుగు వేల గంటల వాచ్ అవర్స్ అయితే అది షార్ట్స్ వల్ల వచ్చిందండి, లాంగ్ వీడియోస్ వల్ల అయితే కాదు. ఓన్లీ షార్ట్స్ చేసే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వ్యూస్ ఉండాలండి. వ్యూస్ అంటే పది లక్షల వ్యూస్ అన్న ఉండాలి. కేవలం మూడు నెలల్లో పది లక్షల వ్యూస్ ఉంటే ఉండి ప్లస్ వెయ్యి సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళ ఛానల్ అయితే తొందరగానే మానిటైజేషన్ అయిపోతుంది. సో నాకు వచ్చిన నాలుగు వేల గంటల వాచ్ అవర్స్ ఏంటంటే ఓన్లీ షార్ట్స్ వల్ల వచ్చిందనమాట. సో షార్ట్స్ వల్ల వచ్చే వాచ్ అవర్స్ అయితే కౌంట్ చేసుకోరంట. కాబట్టి ఇప్పుడు నాకు ఈ సంవత్సరం నుంచి వచ్చిన నాలుగు వే నాలుగు వేల గంటల వాచ్ అవర్స్ అయితే పోయినట్టే. పోయినట్టే అంటే ఒకేసారి అక్కడ మన జీరో అయితే చూపించదు. సో తగ్గుకుంటా వస్తాయి అన్నమాట వ్యూస్ కానీ వాచ్ అవర్స్ కానీ. సో ఏంటంటే యూట్యూబ్లో కేవలం షార్ట్స్ మీదే ఫోకస్ పెడితే కనుక దానికి తగ్గట్టు అన్నీ చూసుకొని షార్ట్స్ చేయాలండి. అది కూడా దాంట్లో పదివేలు, రెండు వేలు, మూడు వేలు వ్యూస్ వస్తే ఉపయోగం ఉండదు. లక్షల్లో రావాలి వ్యూస్. లక్షల్లో వ్యూస్ ఉంటేనే మనకి ఏమైనా డబ్బులు రావడానికంట రావడానికి ఉపయోగం ఉంటుంది తప్ప ఇరవై వేలు ముప్పై వేలు వచ్చినా సరే మనకి లాభం లేదండి షార్ట్స్ వల్ల. ముందు అసలు ఛానల్ మానిటైజేషన్ అయిపోవాలంటే గనక లాంగ్ వీడియోసే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు తెలిసి. ఇంతో కొంత సంవత్సరంలో అంటే కంప్లీట్ చేయలేమంటారా లాంగ్ వీడియోస్కి అని చెప్పి అయితే అనిపిస్తుంది నాకు. అనిపిస్తుంది అంటే ఏం చెప్ ఏం చేస్తాం చెప్పండి, అసలు దాని మీద మనకి గ్రిప్ లేదు. లాంగ్ వీడియోస్ మీద అంత పెద్ద ఎడిటింగ్స్ అవి రావు మనకి అని చెప్పి అదొక ఇది తోటి నేను అసలు పట్టించుకోలేదండి. నా వరకు చెప్తున్నా, నా ఛానల్ వరకు నాకున్న అభిప్రాయం మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. సో అందరు నాలా అయితే ఉండరు కదా, అదన్నమాట. ఇప్పుడు అనిపిస్తుంది. అయినా డబ్బులు ఇవ్వాలంటే ఊరికే ఎవరిస్తారు చెప్పండి. ఏదో గుడ్లో మెల్లలాగా రోజుకి నాలుగు షార్ట్స్ తీసి అప్లోడ్ చేయగానే డబ్బులు ఇచ్చేస్తాడా యూట్యూబ్ అని చెప్పండి. అలాగైతే ప్రతి ఒక్కడు ఆ పని చేసేయచ్చు. రోజుకి నాలుగు చా షార్ట్స్ అప్లోడ్ చేసేసి రోజు డబ్బులు సంపాదించుకోవచ్చు నెలకి ఇంతో కొంత. వాళ్ళు ఏమన్నా పిచ్చి వాళ్ళ ఏంటండి యూట్యూబ్ వాళ్ళు చెప్పండి. నేను పిచ్చిదాన్ని నిజంగా చెప్పాలంటే, అసలు మామూలు పిచ్చిదాన్ని కాదు, పిచ్చి అంటే పిచ్చి అమ్మాయిని నేను. నిజంగా నాకు అసలు బాధ కాదండి, బా బాధ అనిపించట్లేదు, నవ్వు వస్తుందన్నమాట. ముందు అన్నీ తెలుసుకొని చేస్తే అది బాధ అంటారు, ఏం తెలుసుకోక ఇలా చేశాను కాబట్టి నాకు లైట్ తీసుకుంటున్నా నేను. ఓ తెగ ఏమైతే నేను కష్టపడలేదండి ఈ వన్ ఇయర్ నుంచి. నాకు కుదిరిన టైంలో నాకు కుదిరిన టైంలో వీలు చూసుకొని చేసుకునేదాన్ని తప్ప, కాకపోతే అప్పుడప్పుడు మా పిల్లల్ని విసిగించుకునేదాన్నండి. షార్ట్స్ అంటే మామూలు విషయం కాదు, అది లిప్ సింక్ అవ్వాలి, కరెక్ట్గా యాక్టింగ్ రావాలి, అన్నీ అవుతున్నాయి కదా మనకి షార్ట్ అక్కడ బాగుండేది, బాగుంటుంది కదా. సో మధ్య మధ్యలో నన్ను మా వాళ్ళు అటు ఇటు చేసేవాళ్ళు, నేను కొంచెం కోప్పడేదాన్ని వాళ్ళ మీద. సో అదొకటే బాధ, ఇంకేం లేదు. ఇక నుంచి అయినా ఒకవేళ నాకు ఛానల్ నుంచి డబ్బులు రావాలి, నేను సక్సెస్ అవ్వాలి అంటే కనుక అల్లాటప్పగా షార్ట్స్ అట్లా అప్లోడ్ చేస్తే అయితే రావని చెప్పైతే నాకు అర్థమైందండి. చేయాలంటే ఫోకస్ చేయాలి, అంటే లాంగ్ వీడియోస్ మీదే ఫోకస్ చేయాలి. సో లైవ్లు కూడా చేసుకోవాలంటే లైవ్లు కూడా లైవ్ల వల్ల కూడా కొంచెం వ్యూస్ ఉంటుందంట. ఆ లైవ్లు కూడా నాకు మొన్న మొన్నే తెలిసిందండి, లైవ్స్ చేస్తే కూడా వ్యూస్ వాచ్ అవర్స్ కలిసి వస్తాయి అని చెప్పి. సో మొన్న మొన్న స్టార్ట్ చేశాను లైవ్ కూడా. అంతకుముందు లైవ్ కూడా చేసుకోవచ్చు అన్న విషయం కూడా నాకు తెలీదు. చూడండి ఎట్లా ఉన్నానంటే నేను అలా ఉన్నాను. సో అదన్నమాట. దయచేసి ఎవరైతే నాలా అయితే ఉండమాకండి, కొంచెం తెలుసుకోండి. ఆల్మోస్ట్ అందరూ తెలుసుకొని స్టార్ట్ చేస్తారులేండి, మేబీ ఏమో ఉండొచ్చేమో నాలాంటి పర్సన్స్. సో ఉండకూడదని కోరుకుంటున్నాను. మీరు ఒకవేళ ఈ వీడియో చూసినట్లయితే తెలుసుకుంటారని చెప్పని అనుకుంటున్నాను. మీరేమన్నా నాకు చెప్పాలి అనుకుంటే కనుక కమెంట్స్ రూపంలో చెప్పండి ప్లీజ్. అదన్నమాట. కొంచెం బాధగా ఉంది, మళ్ళీ ఇప్పుడు రీఫ్రెష్గా అన్నమాట నా ఛానల్లో. రీఫ్రెష్ అంటే మరి అంతే కదండి, ఈ సంవత్సరంలో వచ్చిన వాచ్ అవర్స్ అన్నీ తగ్గుకుంటా వస్తాయి, వ్యూస్ తగ్గుకుంటా వస్తాయి, మళ్ళీ స్టార్ట్ మాట రీఫ్రెష్ అనమాట. సో చూస్తానండి.
డబ్బులు ఎవరిస్తారండి ఊరికనే, ఎవ్వరివ్వరు, కష్టపడితేనే వస్తాయి కదా. యూట్యూబ్ అంటే మామూలు విషయం కాదండి. ఓపిక, సహనం అన్నీ ఉండాలి. ప్రతిదానికి ఫోన్ చేత్తో పట్టుకొని కూర్చోవాలి. చాలా అంటే చాలా కష్టం అండి. నాకు మధ్యలో తెలిసింది, వామ్మో యూట్యూబ్కో దండంరా బాబు అని చెప్పి అనిపించింది. సో ఏంటంటే నాకు కూడా కొంచెం డబ్బుల విషయం పక్కన పెడితే ముందు అసలు తెలుసుకోవాలని ఉందండి ఫోన్ గురించి. పెద్దగా నాకు ఫోన్ మీద నాలెడ్జ్ అయితే లేదు, తెలుసుకోవాలన్న ఒక ఉద్దేశం కూడా ఉంది. సో డబ్బులు ఒకటి ప్లస్ తెలుసుకోవాలన్న ఒక ఆతృత అయితే ఉంది. చూడండి ఇప్పుడు ఎవరు ఇప్పుడున్న జనరేషన్లో ఎవరి చేతిలో చూసినా ఫోన్ లేనండి. యూట్యూబ్ అని, ఇన్స్టా, ఫేస్బుక్, వాట్సాప్, అబ్బా చూసా ఎన్ని ఉన్నాయో. ఫేస్బుక్ అంటే పక్కన పెట్టేసేయండి, వాట్సాప్ పక్కన పెట్టేసేయండి. ఫస్ట్ ఏంటంటే నా ఫోకస్ యూట్యూబ్, ఇన్స్టా అండి. ఇన్స్టా కూడా లైట్ తీసుకుంటున్నా, కేవలం యూట్యూబే. ఇన్స్టాలో కూడా అంతేం ఉండదంట, అంటే డబ్బులు రావడం అదేం ఉండదంట, ఓన్లీ ప్రమోషన్సేనంట దాంట్లో. సో అది పక్కన పెడితే మెయిన్ అయితే యూట్యూబ్ మీద ఫోకస్ చేయాలనుకుంటున్నానండి. ప్రజెంట్ ఏంటంటే బయటికి వెళ్ళడానికి నాకు అవకాశం లేదు, ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి ట్రై చేయాలి, తెలుసుకోవాలి, దానివల్ల మనకు ఉపయోగం ఉంటుందా లేదా అన్న ఒక ఆలోచన అయితే ఉందండి. సో అదండి నా ఒక అభిప్రాయం అయితే. మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే ప్లీజ్ అండి కామెంట్లో చే తెలియచేయండి. నెక్స్ట్ ఏంటంటే ఈ వన్ ఇయర్ కూడా అంటారా, మాకు నాకు చిన్న బాబు ఉన్న పెద్ద బాబు స్కూల్కి వెళ్తాడు. చిన్న బాబు ఏంటంటే ఇప్పుడు తనకి ఫోర్ ఇయర్స్ వచ్చాయండి. ఇప్పుడు ఈ జూన్లో అయితే స్కూల్కి పంపించాలి. సో తను చూసుకుంటే ఇంటి దగ్గరే ఉంటున్నా కదా, బయటకైతే వెళ్ళలేను కదా అని చెప్పి అయితే తెలుసుకుందామని. సో అదన్నమ్మా, ఎందుకో మరి అది తెలుసు తెలుసుకోవాలనే ఉద్దేశంతో అయితే రావడం జరిగింది. ఎందుకో అదండి. సో తెలుసుకోవడంలో తప్పే ఉంది చెప్పండి, లేదు కదా. తెలుసుకుందాము, ఫ్యూచర్లో అన్నా యూజ్ అవ్వచ్చు కదా మనకి. సో అదొకటి. ఇంకా కొన్ని రోజులు ఆగితే వెళ్ళాలి, దేనికో దానికి బయటికి వెళ్ళాలి వర్క్ చేసుకోవడానికి. యూట్యూబ్ అంటే ఏదో జస్ట్ ఆప్షనల్, తెలుసుకుందాం. ఈ వన్ ఇయర్ నుంచి ఎంతో కొంత తెలుసుకున్నా కాబట్టి సో మనకంత కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. సో సక్సెస్ అనేది వెంటనే రాదు కదా, సో ట్రై చేద్దాం, తెలుసుకుంటున్నాను. సో అదండి. సో ప్లీజ్ దయచేసి అంటే నువ్వు హడావుడిగా స్టార్ట్ చేసే మాకండి, ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు అన్నీ తెలుసుకోండి. తెలియకపోతే ఉన్న తెలిసిన వాళ్ళు ఉంటే కూడా అడిగి తెలుసుకోండి.
అది. ఓకేనండి. Thank you so much అండి, ఇంతవరకు నా వీడియోని మీరు ఓపిక్గా చూసినందుకు. సో ప్లీజ్ మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే కనుక చెప్పండి. Thank you అండి.